Vizianagaram జిల్లా నాయకులు అవనాపు విక్రమ్ మరియు అవనాపు భావన JANASENA PARTY అధినేత మరియు ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ సమక్షంలో పార్టీలో చేరిన సందర్భంగా విజయనగరం వై జంక్షన్ వద్ద నిర్వహించిన బైక్ ర్యాలీలో నెల్లిమర్ల నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీమతి లోకం నాగమాధవి, గురాన అయ్యలు మరియు విజయనగరం జిల్లా ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. అనంతరం ర్యాలీగా Santakala bridge, railway station, N C S road, Kanyaka Parameswari ఆలయం, గంట స్తంభం మీదుగా వెళ్తూ మూడు లాంతర్ల వద్ద శ్రీ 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 పైడితల్లి అమ్మవారి ఆలయం వద్ద ర్యాలీని ముగించడం జరిగింది. అనంతరం ఆలయం వద్ద పూజారులు పూర్ణ కలశంతో సాదరంగా ఆహ్వానం పలికారు. ఆలయంలో ఉన్న అమ్మవారికి దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం జనసేన నాయకులు, కార్యకర్తలను పూజారులు ఆశీర్వదించి ఈవో చేతుల మీదుగా ప్రసాదాలను అందజేశారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
లాలా భీమ్లా అడవి పోలే గొడవ పడే ఒడిసి పట్టో దంచి కొట్టో కత్తి పట్టో అదరగొట్టో. గడగడ గడ గుండెల దర దడదడమని దున్న బెదిరే గల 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 లాలా గల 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 భీమ్లా గల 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 లాలా గల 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 భీమ్లా గల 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 లాలా గల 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 భీమ్లా గల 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 లాలా గల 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 భీమ్లా. అడవి పోలే గొడవ పడే ఒడిసి పట్టో దంచి కొట్టో. పది పడగల పాము పైన పాదమెట్టిన సామితోడు పిడుగులొచ్చి మీద పడితే కొండ గొడుగు నెత్తినోడు లాలా భీమ్లా. ఎద్దులొచ్చి మీద పడితే గుద్ది గుద్ది సంపినోడు ఎదురొచ్చిన పైల్వాన్ని పైకి పైకి ఇసిరినాడు లాలా భీమ్లా. లాలా భీమ్లా అడవి పోలే గొడవ పడే ఒడిసి పట్టు దంచి కొట్టు కత్తి పట్టు అదరగొట్టు. గల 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 లాలా గల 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 భీమ్లా గల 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 లాలా గల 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 భీమ్లా గల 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 లాలా గల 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 భీమ్లా గల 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 లాలా గల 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 భీమ్లా. అడవి పోలే గొడవ పడే ఒడిసి పట్టు దంచి కొట్టు కత్తి పట్టు అదరగొట్టు.
తల్లి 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 పైడి తల్లి తల్లి అంబా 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 పైడి మాంబా మాంబా. తల్లి తల్లి పైడి తల్లి తల్లి అంబా అంబా పైడి మాంబా మాంబా. తల్లి తల్లి పైడి తల్లి తల్లి అంబా అంబా పైడి మాంబా మాంబా. భక్తులను కరుణించే తల్లి తల్లి పైడి తల్లి తల్లి కరుణింపగరావే అంబా అంబా పైడి మాంబా మాంబా. తల్లి తల్లి పైడి తల్లి తల్లి అంబా అంబా పైడి మాంబా మాంబా. తల్లి తల్లి పైడి తల్లి తల్లి అంబా అంబా పైడి మాంబా మాంబా. నమ్మిన వారికి నీవే కులదేవతవు, నమ్మని వారికి కూడా అమ్మవు నీవే. నమ్మిన వారికి నీవే కులదేవతవు, నమ్మని వారికి కూడా అమ్మవు నీవే. పూసపాటి దర్బారుల పూజలు అందుకునే తల్లి, పూసపాటి దర్బారుల పూజలు అందుకునే తల్లి. నీవు మహారాజులతో పుట్టువు అమ్మ, నీవు మహారాజులతో ఉండువు అమ్మా. భక్తులను కరుణించే తల్లి తల్లి పైడి తల్లి తల్లి, కరుణింపగరావే అంబా అంబా పైడి మాంబా. తల్లి తల్లి పైడి తల్లి తల్లి, అంబా అంబా పైడి మాంబా మాంబా. పుణ్యమంత చేసినదో విజయనగరం, అంబా పాదం సోకిన పావన తీరం. పుణ్యమెంత చేసినదో విజయనగరం, అంబా పాదం సోకిన పావన తీరం. అచట దారులన్నీ తల్లి వైపు పరుగులెడేనంట, అచట దారులన్నీ తల్లి వైపు పరుగులెడేనంట. వేపదరువులన్నీ దుష్ట జనుల దుమ్ము దులుపునంట. వేపదరువు కాదది పైడి మాంబ సన్నిధానమంట.
విచ్చేసిన మీడియా మిత్రులకు, అలాగే print media and electronic media మిత్రులకు అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ర్యాలీకి ఆహ్వానించిన వెంటనే మా ఆహ్వానం మన్నించి వచ్చిన నెల్లిమర్ల ఎమ్మెల్యే గారు లోకం మాధవి గారికి, వరప్రసాద్ గారికి, అలాగే యశస్వి గారికి, అయ్యల్ గారికి, జన సైనికులకు, వీర వీర మహిళకు, మా అభిమానులకు తల వంచి శిరస్సు వంచి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఎంతటి ఘన స్వాగతం పలికిన మా అభిమానులు, జన సైనికులు, వీర మహిళలకు నిజంగా మేము అందరం రుణపడి ఉంటాం. JANASENA PARTY అంటేనే ఒక సిద్ధాంతం ఉన్న పార్టీ, ఎలా పడితే అలా వెళ్ళే పార్టీ కాదు జనసేన. జనసేన నాయకత్వం ఎలాంటిది అంటే పవన్ కళ్యాణ్ ఎలాంటి వాడు అంటే ఒక చెగోవేరా, ఒక స్వామి వివేకానంద కలిపితే ఒక చెగ ఒక పవన్ కళ్యాణ్. అలాంటి నాయకత్వంలో పనిచేయడానికి మాకు అవకాశం వచ్చినందుకు, ఆ భగవంతుడి అవకాశం కల్పించినందుకు నిజంగా మేము ఆనందపడుతున్నాం, చాలా సంతోషిస్తున్నాం, ఎంతో అదృష్టంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని మనం మేము నేరుగా ఫస్ట్ టైం కలవడం, నేను ఆయన ఎంతో సహృదయంతో మమ్మల్ని స్వాగతించి పార్టీలో మమ్మల్ని చేర్చుకున్నందుకు ఆయనకి మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ మా చేరికని మాకు మాకు అవకాశం ఇచ్చిన నాదెండ్ల మనోహర్ గారికి, అలాగే హరిప్రసాద్ గారికి, అలాగే అజయ్ గారికి, అలాగే అందరికీ జనసేన ముఖ్య నాయకులు అంద ముఖ్య నాయకులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జనసేన సిద్ధాంతాలు కులాలకు కులాలకు మతాలకు అతీతంగా చేయడమే జనసేన సిద్ధాంతం, పర్యావరణాన్ని రక్షించడమే జనసేన సిద్ధాంతం, మనం యువతని ప్రోత్సహించడమే జనసేన సిద్ధాంతం, సంక్షే సంక్షేమాన్ని పేదలకు అందించడమే జనసేన సిద్ధాంతం, అభివృద్ధిని అందించడమే జనసేన సిద్ధాంతం. మరి ఇప్పుడు మనందరం కూటమితో పనిచేస్తున్నాం. BJP, TDP, జనసేన కలిపి పనిచేసి ఈరోజు రాష్ట్రంలో ఏ రోజు కని విని ఎరుగని చరిత్ర సృష్టించి నూట అరవై నాలుగు సీట్లతో మరి ఇరవై ఒక్క మంది ఎంపీలతో మరి ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పాటు జరిగింది. మరి విజయనగరం జిల్లాలో కూటమి ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్లి ప్రజలకి చేరువయ్యే విధంగా మేము పనిచేస్తామని, ఏదో పార్టీలు అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని అధికారాల కోసం, అధికార దర్పం కోసం, అలంకరణల కోసం కాకుండా ప్రజల కోసం పనిచేస్తాం. ప్రజాస్వామ్య విలువలను ముందుకు తీసుకెళ్లే విధంగా మా నాయకుడు పవన్ కళ్యాణ్ ఏ విధంగా మాకు మాకు ఆదేశిస్తే ఆ విధంగా ముందుకెళ్తామని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. ఖచ్చితంగా ఇక్కడ జిల్లా నాయకత్వం పెద్దలు అశోక్ గజపతిరాజు గారు, అలాగే మా ఎమ్మెల్యే గారు అదితి గజపతిరాజు గారు, అలాగే ఎంపీ గారు కొండప మంత్రి గారు కొండపల్లి శ్రీనివాస గారు, అలాగే TDP నాయకులు, BJP నాయకులు, జనసేన నాయకులు అందరినీ కలుపుకుంటూ వెళ్తూ ఖచ్చితంగా ప్రజలకు ఏదైతే మంచి చేయాలని ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిందో దానికి ముందు నడుపుతాం. ఎట్టి పరిస్థితుల్లో పదవులు ఆశించి కానీ లేకపోతే ఇంకో ఆశించి కానీ మేము రాలేదు. కేవలం పవన్ కళ్యాణ్ నాయకత్వంలో పనిచేయాలి, జనసేన సిద్ధాంతాన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతోనే వచ్చాం. ఖచ్చితంగా ఖచ్చితంగా జనసేన యొక్క సిద్ధాంతాల్ని ప్రతి ఒక్క గడపకు తీసుకెళ్లే బాధ్యత తీసుకుంటామని చెప్పి మీ అందరికీ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే పవన్ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని మనం ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ఉంది మనకి. ఎందుకంటే భావి తరాలు రేపు యువతే మనకి రేపు ఆంధ్ర రాష్ట్రానికి లీడ్ చేసేది. యువత ఖచ్చితంగా జనసేన వైపు చూస్తుంది. అలాగే మనందరం కూడా కలిసి పనిచేసి TDP, జనసేన, BJP అందరం కలిసి పనిచేసి ఈ యొక్క మనం ఏదైతే మన కూటమి ప్రభుత్వం ఏర్పడిందో ప్రజలకి అత్యంత అత్యంత చేరువుగా చేరి ప్రజాసేవని మనం ముఖ్యంగా చేయాలనే ఉద్దేశంతో మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈరోజు ఈ ర్యాలీకి విచ్చేసిన ప్రతి ఒక్కరికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇరవై ఆరో తారీఖున JANASENA PARTY కార్యాలయంలో మంగళగిరిలో JANASENA PARTY అధ్యక్షులు అలాగే డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో నేను విక్రమ్ గారు జనసేన పార్టీలో చేరటం ఎంతో శుభ పరిణామం. అలాగే మాకు జనసేన కుటుంబానికి ఎంతో సాదరంగా ఆహ్వానించినటువంటి civil supplies minister Shri Nadendla Manohar గారికి, అలాగే ఎమ్మెల్సీ హరిప్రసాద్ గారికి, అలాగే కేకే గారికి, అజయ్ గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. అలాగే మా జాయినింగ్లో కూడా ఎంతో మాకు సపోర్ట్ చేసినటువంటి నెల్లిమర్ల శాసనసభ్యురాలు శ్రీ లోకం నాగమాధవి గారికి కూడా ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మన జిల్లాలో జనసేన నాయకులు పాల్వలస యశస్విని గారికి, అయ్యలు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పార్టీలో జాయిన్ అయిన తర్వాత మొట్టమొదటిసారిగా VIZIANAGARAM జిల్లాకి వచ్చిన సందర్భంగా జనసేన నాయకులు అలాగే జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా ఎంతో ఘనంగా మాకు ఆహ్వానం పలికారు. వారందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. అలాగే మన ఉత్తరాంధ్ర ఇలవేల్పు అయినటువంటి శ్రీ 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 పైడితల్లి అమ్మవారిని కూడా ఈ సందర్భంగా వచ్చి దర్శనం చేసుకోవటం జరిగింది. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని ఈ జిల్లాలో మరింత బలోపేతం చేసి ఆయన ఆశయాలను, సిద్ధాంతాలను మరింత ముందుకు తీసుకెళ్లే విధంగా మేమందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తామని ఈ మీడియా ముఖంగా మరొక్కసారి తెలియజేసుకున్నాం. జై జనసేన.
నమస్కారం. ఈరోజు విజయనగరం జిల్లాలో జనసేన పార్టీలోకి రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో జాయిన్ అయిన మన అవనాపు విక్రమ్ గారు, అలాగే అవనాపు భావన గారు జిల్లాలో వస్తున్న సందర్భంగా అత్యద్భుతంగా అతిపెద్ద ర్యాలీ జన సైనికుల మధ్య, కార్యకర్తల మధ్య, నాయకుల మధ్య ఎంతో అంగరంగ వైభవంగా జరిగింది. అమ్మవారి దర్శనం చేసుకొని రావడం చాలా శుభపరిణామం. విజయనగరం జిల్లాలో JANASENA PARTY బలోపేతానికి, అలాగే కూటమి ద్వారా అనేక మంచి కార్యక్రమాలు మన జిల్లాలో జరగాలి. ఇంకా చాలామంది పార్టీ వైపు చూస్తున్నారు. ఖచ్చితంగా పార్టీలో చాలా చేరికలు కూడా జరుగుతాయి. ఇక్కడ విజయనగరం జిల్లా వెనుకబడిన జిల్లా కాదు. ఒకప్పుడు విద్యల నగరంగా ఉన్న విజయనగరం మళ్ళీ ఎంతో ఉన్నత శిఖరాలు చేరుకుంటుంది, పారిశ్రామికంగా కూడా బాగా బలపడుతుంది అనే గట్టి నమ్మకంతో ప్రతి ఒక్కళ్ళం కూడా చేతులు కలిపి మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు అడుగులు వేయడం జరుగుతున్నది. అందరి సహకారం ఉండాలి. ఖచ్చితంగా అందరం కలిపి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందాం. ఇదొక్కటే నినాదం. జై జనసేన.
చాలా శుభదినం. మా జనసేన కుటుంబంలోకి విజయనగరంలోని ఒక ఆనిముత్యమైనటువంటి అవనాపు విక్రమ్ సోదరుడు మరియు వారి సతీమణి భావన గారు పార్టీలో చేరడం జరిగింది. పార్టీ తాలూకా సిద్ధాంతాలు నచ్చి నాయకత్వం మీద నమ్మకం పెరిగి పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలోని జాయిన్ అవ్వడం జరిగింది. అయితే వీళ్ళతో కలిసి ఇక మీదట విజయనగరం జిల్లా నలుమూలల నుంచి ఎవరైతే నాయకులు ఇటువైపు రావాలి రావడానికి సిద్ధంగా ఉన్నారో వాళ్ళందరినీ కూడా పార్టీలోకి చేర్చే విధంగా, మరి అందులో కూడా పార్టీ అధిష్టానం ఒక నిర్దిష్టమైన ప్రణాళిక ప్రకారం వెళ్తుంది. ఒక మంచి వ్యక్తిత్వం, మంచి పేరు ఉన్న వాళ్ళు మాత్రమే తీసుకోవాలి అనే ఒరవడిలో వెళ్తూ ఉన్న ఉన్న పార్టీ వెళ్తుంది. దానికి తగ్గట్టుగా మంచి వ్యక్తులను ఎవరినో గుర్తించి వారు పార్టీలోకి రావడానికి మేము చాలా ప్రయత్నం చేస్తామని చెప్పి వాళ్ళందరినీ కూడా చాలామంది ఇప్పటికే చాలామంది వెయిటింగ్లోనే ఉన్నారు కాబట్టి వారందరినీ కూడా పార్టీలోకి చేర్చి పార్టీ బలోపేతానికి ఖచ్చితంగా అందరం కలిసి కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి మా తమ్ముడిని చాలా హృదయపూర్వకంగా ఈ పార్టీలోకి ఆహ్వానించడం జరుగుతూ ఉంది. Thank you.